దగ్గర ఉన్న వాళ్ళు మీరు ఎక్కడున్నా సరే యేసు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. మీ జీవితాన్ని మార్చాలని కోరుతున్నాడు. మీకు నెమ్మది సమాధానం ఇవ్వాలని కోరుతున్నాడు. యేసును రక్షకుడిగా స్వీకరించడానికి ఇష్టపడితే దయచేసి మీ కుడి చేతులు తలకు పైగా ప్రార్థన సహాయం కొరకై కనపడేటట్టు చూపించాలని మనవి చేస్తున్నాండి. ఇంకెవరైనా ఎక్కడైనా సహోదరి, దేవుడు మీ పాపాలు క్షమించును గాక, మీ జీవితాన్ని మార్చును గాక, పట్టుకొనును గాక, మీ దుఃఖం నిట్టు పెగిరిపోను గాక, మీ దుఃఖ దినములు సమాప్తమగును గాక, మీరు ఆశీర్వాదంలోని కొత్తరు గాక. సిస్టర్స్ వైపు చూడండి, ఇంకొంతమంది సిస్టర్స్. సోదరి, దేవుడు మిమ్మల్ని ఆదరించును గాక, మేము ధైర్యపరచును గాక, మీకు నెమ్మది సమాధానం అనుగ్రహించును గాక, మీరు పరలోక రాజ్య వారసులు అవుదురు గాక, దుఃఖం నిట్టూర్పు ఎగిరిపోవును గాక, అద్భుతాల ఆశ్చర్య కార్యములు యేసుక్రీస్తు ప్రభు వారు మీ జీవితంలో జరిగించును గాక. ఇది మొదలుకొని మీరు ఆశీర్వదించబడదురు గాక. ఇది మొదలుకొని యెరూషలేము చుట్టూ పర్వతంలో ఉన్నట్లు మీ చుట్టూ యేసు ప్రభు ఉండను గాక. ఇది మొదలుకొని మీరు రాకపోకల్లో యేసు ప్రభు మీకు సహాయం చేయను గాక. ఇది మొదలుకొని యేసు ప్రభు వారు తన సన్నిధి కాంతి మీ మీద ప్రకాశించును గాక. ఇది మొదలుకొని యేసు ప్రభు వారు మీ ప్రార్థన అంగీకరించును గాక. ఇది మొదలుకొని యేసు ప్రభు వారు మీకు సహాయం చేయడం కొరకే వేం చేయను గాక. ఇది మొదలుకొని యేసు ప్రభు వారు మీ అక్కర తీర్చున్నట్లు మీ విజ్ఞాపన చెవిని పెట్టును గాక. ఇది మొదలుకొని యేసుక్రీస్తు ప్రభు వారు మీ కన్నీరు తుడుచును గాక. ఇది మొదలుకొని యేసు ప్రభు వారు మీ గాయాలు కట్టును గాక. ఇది మొదలుకొని యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆశీర్వాదం మీ మీదకి వచ్చును గాక. ఇది మొదలుకొని మీ దుఃఖ దినములు సమాప్తమగను గాక. ఇది మొదలుకొని మీ కన్నీరు తుడవబడును గాక. ఇది మొదలుకొని మీ అవమానము ఎత్తివేయబడును గాక. ఇది మొదలుకొని మీరు శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోష కారణముగాను మారుదురు గాక. ఇది మొదలుకొని మీరు దైవరాజ్యంలో ప్రవేశింతురు గాక. ఇది మొదలుకొని యేసు ప్రభు మిమ్మల్ని నడిపించును గాక. ఇంకెవరైనా ఎక్కడైనా ఉన్నారా? కుడి చేయి కనపడేటట్టు ఎత్తి ఉంచండి, కనబడేటట్టు ఎత్తి ఉంచండి, కనబడేటట్టు తల కింద పెట్టొద్దండి. యేసును అంగీకరించాలని కోరితే నీ తీర్మానం ప్రార్థన సహాయం కొరకు ఏముంది? యేసు నీ కొరకే సిలువలో బహిరంగంగా చేతులు చాపాడు. నీ యేసును అంగీకరించడానికి కనీసం నీ తలకు పైగా చేయి చాపటానికి సిగ్గుపడొద్దు. ఎవరైనా ఎక్కడైనా ఉన్నారా? ఇంకా సోదరి, దేవుడు మిమ్మల్ని కరుణించును గాక, మీకు సహాయం చేయను గాక, మీ తీర్మానం అంగీకరించును గాక. మిగతా వాళ్ళ కళ్ళు మూసుకొని ప్రార్థన చేయండి, కళ్ళు మూసుకొని ప్రార్థన చేయండి. మీ మందిరానికి సంబంధించిన వాళ్ళు ఇక్కడ వచ్చినారేమో, రక్షణ లేని వారు. మీ ఇంట్లో వాళ్ళు రక్షణ లేని వారు ఇక్కడికి వచ్చినారేమో. ఆ బ్రదర్ రక్షణ పొందితే ఎంత బాగుండు, ఆ చెల్లి రక్షణ పొందితే ఎంత బాగుండు, ఆ అక్క రక్షణ పొందితే ఎంత బాగుండు, అన్న రక్షణ పొందితే ఎంత బాగుండు, మా బంధువుల రక్షణ పొందితే ఎంత బాగుండని విలపిస్తున్నవేమి. ఈ రాత్రి దేవుడు వారిని దర్శించినట్లుగా మౌనంగా దైవ సన్నిధిలో ప్రార్థన చేయాలని మనవి చేస్తున్నాం. ప్రభువా, మా బంధువులు వచ్చినారు, మా కుటుంబ సభ్యులు వచ్చినారు, భర్త వచ్చినాడు, భార్య వచ్చింది, పిల్లలు వచ్చినారు, దయచేసి వారిని రక్షించు. ఇంకెవరైనా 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 ఉన్నారా? యేసుని అంగీకరించడానికి తీర్మానం చేసుకుని మీ కుడి చేతిని ప్రార్థన సహాయం కోరి తలకు పైగా కనబడేటట్టు ఎత్తి చూపిన మిమ్మల్ని యేసు నామమున అభినందిస్తున్నా. మీ తీర్మానాన్ని ఆయన ఆమోదించి అంగీకరించి ఆశీర్వదించును గాక. ప్రార్థన అయిపోయిన తర్వాత మీకు ఇవ్వబడిన కార్డులో చివరి భాగంలో మీ పేరు, మీకు ఇష్టమైతే email I D, phone number, address పూర్తిగా రాయండి. మీకు ఇబ్బంది అనిపిస్తే దయచేసి రాయొద్దు, మీ పేరు మాత్రమే రాయండి. ఇది ప్రార్థన కొరకు మాత్రమే. కింది భాగాన్ని చిన్న బ్రదర్ సిస్టర్స్కి ఇవ్వండి. కార్డు పై భాగాన్ని మీ దగ్గర ఉంచుకునండి. మీరున్న స్థలానికి వెళితే ఆ కార్డు పై భాగంలో ఉన్న వాక్యాలు చదవండి. మీకు చదవరాకపోతే పక్కన వాళ్ళతో చదివించుకోండి. మీ కార్డులో అడ్రస్ రాయడం వచ్చా రాకపోతే పక్కన వాళ్ళతో రాయించుకోండి. కార్డు ఇచ్చిన తర్వాత మేము మీ కొరకు ప్రార్థన చేస్తుంటాం. కార్డు మీరు తీసుకుని వెళ్ళిన తర్వాత యేసు ప్రభువుని గురించి మీరు ప్రార్థన చేయండి. అంటే యేసు ప్రభు ప్రార్థన చేయండి, బైబిల్ చదవండి, యేసు గురించి ఇతరులకు పరిచయం చేయండి, ఆరాధించండి. యేసు మీ తీర్మానాన్ని ఆశీర్వదించును గాక. యేసును అంగీకరించకుండా ఈ స్థలానికి వచ్చి యేసు ప్రభు యొక్క ప్రేమ వర్తమానం మాటలు విని ఆ యేసు నాకు అక్కర్లేదని హృదయాన్ని కఠినం చేసుకుని రక్షణ పొందకుండా పరలోక రాజ్యంలో ప్రవేశించడానికి ఇష్టపడకుండా పరిపూర్ణమైన దేవాలయమైన యేసుక్రీస్తులో ప్రవేశించడానికి నిరాకరిస్తూ నిన్ను నీవే లోకానికి అప్పగించుకోవటానికి ధైర్యం చేస్తున్న నీ విషయమై మేము విచారిస్తున్నాం. ఒకవేళ చనిపోతే పాతాళం పరుగులు తీస్తుంది నీ కొరకై, నువ్వు దాని కొరకై పరుగులు తీస్తున్నావు. నీ ప్రాణం నాకు నీవే ఉత్తరవాది అని తెలియచేయటానికి విచారిస్తున్నాం. ప్రార్థన.
ప్రార్థన చేసుకుందాం, మోకరించండి. బోరిపాలెం దైవ సేవకులు విలియం బ్రదర్ త్వరగా రావాలి, ప్రార్థన చేస్తారు. బోరిపాలెం దైవ సేవకులు విలియం ఇటువైపు రా.
ఎటు కూకుందాం పోయి అయ్యి నీ ఉండేగా అయ్యో అవి అన్నాయి.
ప్రార్థన చేసుకుందామండి. ప్రేమగల మా ప్రియమైన పరలోకమందున్న మా తండ్రి, మహోన్నతుడైన మా దేవ, దయమాడు తండ్రి, నీ ప్రియ కుమారుడును మా ప్రభు.